ముస్తాబాద్ మండల కేంద్రంలోని గూడెం గ్రామంలో గ్రామశాఖ అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో ఈరోజు గౌరవ రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. మరి రైతుల కళ్ళల్లో ఆనందాన్ని చూడాలనే ఒక దృఢ సంకల్పంతో మరి ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏకకాలంలో లక్ష రూపాయల రుణమాఫీ ఏ విధంగా చేశారో, మరి ఈనాడు రేవంత్ రెడ్డి గారు రెండు లక్షల రుణమాఫీ చేయడం మరి రైతుల కళ్ళల్లో హర్షం, వారి సంతోషం ఎలకట్టలేనిది. మరి రైతు రుణమాఫీతో పాటు రైతు భరోసా, మరి వర్షాకాలం స్టార్ట్ అయింది, వానాకాలం. ఈ వానాకాలం పంటలు వేసుకునే వాళ్లకు, ఎందుకంటే ట్రాక్టర్కు, దుక్కి మందుకు, యూరియాకు ఆ యొక్క పైసలు అవసరం ఉంటాయి కాబట్టి ముందస్తుగానే వారి ఖాతాల్లో, రైతుల ఖాతాల్లో ఈ డబ్బు జమ చేయడం నిజంగా మేము ముస్తాబాద్ మండల ప్రజ ప్రజల పక్షాన, రైతుల పక్షాన రేవంత్ రెడ్డి గారికి పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాం. మరి మన సిరిసిల్ల నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రాతినిధ్యం వహిస్తున్న కేటీఆర్ గారు మరి రైతుల బాధ చూసులేదు, రైతుల గాథ చూసే పరిస్థితి లేదు. ఎప్పుడో సుక్కదైపడ్డప్పుడు అమావాస్య పుణ్యానికి ఆరు నెలలకు ఒకసారి వచ్చుకుంటా మరి అకాల వర్షానికి మొన్న వడగళ్ల వానకు కూడా నష్టపోతే కూడా ఒక్కరిని కూడా సందర్శించిన పాపాన పోలేదు. మరి ఏ ఎమ్మెల్యే కాకుండా ఈ నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఉన్న కేకే మహేందర్ అన్న గారు మరి మొన్నటి అకాల వర్షాలను కూడా సందర్శించడం జరిగింది. వారికి కూడా డబ్బులు జమ చేయడానికి రేవంత్ రెడ్డి గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఇలా ఈ ప్రజాపాలనలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుల కన్నీళ్ళు, రైతుల కళ్ళల్లో కన్నీళ్లు చూడొద్దనే ఉద్దేశంతో మొన్నటికి మొన్న ఐకేపీ సెంటర్లలో ఏ ఒక్క వడ్లిత్తు కూడా ఆగకుండా వర్షానికి నాణ్య గాని తీసుకొని రైతులకు అతి తొందర వారం రోజుల్లో డబ్బులు జమ చేసిన ఆ ఘనత ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి దక్కిందని చెప్పి తెలియజేస్తూ, మరి ఈ యొక్క పాలాభిషేకం కార్యక్రమానికి విచ్చేసినటువంటి గూడెం గ్రామ ప్రజలకు మరియు నాయకులందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తా.